అందరికీ నమస్కారం. నా పేరు Venkanna, RDO station Ghanpur, ARO parliament, Warangal parliament ఏఆర్ఓని. ఇక్కడ మా ఘన్పూర్ ఎస్సీ కాన్స్టిట్యున్సీలో 295 పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి. అందులో ఒక 28 క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి 16 లొకేషన్లలో. అక్కడ మైక్రో అబ్జర్వర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే 35 సెక్టార్స్ ఉన్నాయి. 35 సెక్టార్ ఆఫీసర్స్, 35 రూట్స్ ఉన్నాయి. ఆ రూట్ ప్రకారం వాళ్ళు అరేంజ్ చేసుకుంటున్నారు. వాళ్ళు పీఓలను, ఏపీఓలను అరేంజ్ చేసుకుంటున్నారు. ఇప్పటివరకు పీఓలు ఒక 150 మంది వచ్చారు, ఏపీఓలు 150 మంది వచ్చారు, ఓపీఓలు ఒక 200 మంది ఓపీఓలు అటెండ్ అయ్యారు. వాళ్ళకు మెటీరియల్ ఇస్తున్నాం ఇప్పుడు. తర్వాత ఈడీసీ కూడా ఎవరైతే ఎంప్లాయీస్ పోలీసులు ఓటేయడానికి ఈడీసీ ఎలక్షన్ డ్యూటీ సర్టిఫికేట్ కూడా ఇస్తున్నాము. కన్సర్న్ సెక్టార్ ఆఫీస్ ద్వారా వాళ్ళను అటు పంపించి వాళ్ళతో కూడా ఓట్లు వేయించడం జరుగుతుంది. ఇక్కడ అంతా సవ్యంగా జరుగుతుంది. టెక్నికల్గా అంటే పోలీస్ పరంగా కూడా వస్తున్నారు. ఫోర్స్ కూడా వచ్చేసింది. They are doing.
నియోజకవర్గంలో ఎన్ని బూత్లు?
295 పిఎస్లు ఉన్నాయి, పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి ఇక్కడ 295 పిఎస్లు. అందులో 28 క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి ఇక్కడ మనకు. ఆ క్రిటికల్లో సిఆర్పిఎఫ్ పోలీస్ కూడా పెడుతున్నాం. క్రిటికల్ పోలీస్ స్టేషన్లో వేరే ఫోర్స్ కూడా వచ్చేసిందండి.